పుల్ల లాక్కెళ్తిపోతున్నా. పోనా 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 నువ్వు పొరే లాకే ఒరే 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 పట్టుకో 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 పోరే లాగ రే మునిగిపోయిందినా. వా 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 ఏంద్రా నాయనా పడిపోయినాడు ఆయన.
పడితే గెండే, జిలేబులు గిలేబులు పట్టను, గెండే కొరవ.
జిలే గెండే కరవ. వా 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 తోసేయనట్రా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం చేపలకి ఎర్రలోడి గేలాలు వేసి చేపలు పట్టబోతున్నాం. ఎన్ని రకాలు పడుతుంది చూద్దాం. మా మామ ఇప్పుడు ఎర్రలు ఆడుతున్నాడు. అంటే మా మామ వస్తే పడవనుకోండి, కానీ వస్తాను వస్తానని బతిలేడితే వచ్చాను. పడతామా ఈరోజు చేపల? పడతావా? కింద అబ్బా ఇదిగోండి, ఏ ఎర్రలు అంటే తెలుసుంటుందిలే చాలామందికి. ఇలాంటి వాటికి బాగా పడతాయి లడ్డు లడ్డు ఎర్రలు.
కవర్ ఎత్తుకో
కవర్ కాదు, డిస్పోజ్ గ్లాస్ ఎత్తుకో. ఇందాక ఎర్రేదా కింద పడేసినవా?
అదే దాంట్లో.
ఇదిగోండి, వానపాములు అని కూడా అంటారు వీటిని. చిన్నప్పుడు వీటితోనే పట్టేది చేపలు. ఇదే పని, పారెత్తుకోవడం, బడికి ముగిచేయడం, చేపలు. ఇదిగో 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 ఇదిగో. ఇప్పుడేమో ఈజీగా దొరికేస్తున్నాయి, కానీ ఎర్రలు కొన్నిసార్లు భలే వేపిస్తాయి, అసలు దొరకవు. ఇప్పుడు ఎట్లా తొందరగానే దొరికేసినాయి. ఇదిగోండి, ఇంకొన్ని అయితే చాలు ఎత్తుకోపోయి అయితే ఈరోజు మన అదృష్టం ఎట్టుందో పరీక్షిద్దాం. ఇప్పుడు నీ ఎన్ని రోజుల నుంచి పోతున్నాం చేపలకు, ఒక్క రోజు కూడా బళ్ళ గాలాలు ఎత్తుకొని. చెరువు దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా రోజుల నుంచి రావటం పోవటం ఇదే పని అయిపోయింది.
రావడం పోవటమే, రోజు రావడం పోవడం.
ఎండలో ఒత్తుకు ఎంత కష్టపడుతున్నాం అంటే అంత కష్టపడుతున్నాం, అయినా ఈ బట్టలు. అందుకని ఈరోజు జిలేబీల మీదకి వేటకొచ్చాం. జిలేబీలే కాదు, ఆయన కూడా వస్తున్నాడు.
అందుకని ఈరోజు సేనను తీసుకొచ్చాం. మేము రావడం పో మేము రావడం పోవడమేనని సేనను తీసుకొచ్చాం ఈరోజు.
చూద్దాం పడతాయో లేదో. చెరువు కాడికి అయితే వచ్చేసాం, చూపిస్తా ఇప్పుడు.
ఏందన్నదా
ఎర్ర ఏంది కనబడలా?
ఎర్ర చంపేసావు కదా ఇదా?
ఏదే ఏడమా జిలేబీ, జిలేబీ దానికి వేస్తా. చూడు ఎంత ఉంది గిండు ఉన్నా.
ఓ అదే కదా. ఒరే వెళ్ళిపోయిందిరా.
అది ఆడబాదు, అది ఆడబాదు. ఈరోజు నేను దాన్ని పట్టేస్తా. మీరేం భయపడిపోకండి, నేను కూడా భయపడతానా? అది వచ్చేసింది అప్పుడే
వాళ్ళు ఎంత భయపడతారా?
టెన్షన్ పడతారేమోనని.
టెన్షన్ ఏం పడరు ఫ్రెండ్స్, మీరు ఎవరు టెన్షన్ పడపకండి. ఒరే రే పట్టేనట్రా. ఒరే
ఇలాంటి వాటికే నాకు చాలా బాధ వేస్తుంది కొన్నిసార్లు. దీనికి ఏమన్నా అవసరం ఎంత ఉన్నది ఇదే ఏలుడంత. ఇది నిన్న మొన్న పుట్టిన బిడ్డ ఇది. ఈ బిడ్డకి ఏమైనా పని
వదనా. ఒరే రే రే
చెప్పి మీ బంధువులకి ఊళ్ళో వాళ్ళకి అందరూ చెప్పి. ఈ మధ్య పడటంలో చేపలు మంచి మంచివి, అవి కూడా మన వీడియోలు చూస్తున్నాయని డౌట్ నాకు.
చూస్తున్నట్టే ఉన్నాయి ఫ్రెండ్స్ అవేమో. ఏందో అసలు మేము చేపలకు వస్తే చేపలు పడుతుంది, నాకైతే అర్థం కాదు. చెరువే భయపడాలి మమ్మల్ని చూస్తే.
మనకి ఇవన్నీ సెట్ కావు. నాలుగు నీళ్ళుండే బందు చూసుకున్నామా, నాలుగు గంపదబ్బలు నీళ్లు పోసుకున్నామా, నాలుగు చేపలు పట్టుకున్నామా, ఇంటికి పోయి నాలుగు ముద్దలు వేసుకుని నాలుగు ముక్కలు పెట్టుకుని అన్నం తినేసి నాలుగు గంటలు ప్రశాంతంగా నిద్రపోయినాము. అది
బర్రెలు కట్టేసేదా అదుల్లా మళ్ళీ పుణుకునేస్తే బర్రెలు
ఇవంతా మనకు అవదు.
బర్రెలు కట్టేయాలి కదా నా ముందా.
ఈరోజు ఎట్టయినా పట్టేస్తా. ఇప్పుడు కూడా రావటం పట్టేస్తున్నా,
రావటం పడిపోయిందంటే నేను పడిపోతారు, అర్థమైపోయింది నాకు ఫ్రెండ్స్.
ఉక్కు రేపేస్తా ఈరోజు.
అది పడిందని మనకి ఎట్ట తెలుస్తుంది చెప్పమంటారా?
అమ్మో ఈడు ఆడు గుంట్లో పడిపోతాడు.
ఉండు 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 ఆ బెండు ఆ బెండు కన్ను కొడుతుందంట.
టెక్నిక్ ఉండాలి దానికి కూడా. అదిగో కొడతా, అదిగో మా మామ చూడు ఎట్ట పోతున్నాడు దొంగ పోయినట్టు.
కొడుతుందా? ఇదండి ఇదండి సేనన్న వేస్తున్నాడు ఇక్కడ.
అబ్బా ఎయిట్ వెళ్తున్నాయి చేపలు, ఉండే చేపలు కూడా మా మామ చిన్నగా వేయాలి మామ.
సేనన్న ఏమైందన్నా? బా
ఏ అట్ట వేస్తేనేరా చేపలకు వచ్చినప్పుడు మెయిన్గా కావాల్సింది ఏమో చెప్పా రాజీ.
సేనని చూడు, సేనన్ సేనని చూడు.
అమ్మా అమ్మా చేపడేటట్టు. లాగు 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 మా ఒరే చేప ఎత్తుకుని వెళ్తుంటే
లాగు లాగనా లాగనా. ఒరే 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 ఒరే
చేప ఎత్తుకుని
తగులుకోవాలి,
బాగా తగులుకోవాలి నా మాదిరి సేనన్న.
తగులుకోవాలి.
వదిలి వదిలి దాన్ని వదిలి మామ, అది వదిలే. దానికి ఏమైనా కళ్ళు బాగున్నాయి లేదు చూడు, నీకు పట్టదంటే ఉన్నాయిరా దాని కళ్ళ.
ఉండాయి ఉండాయి.
అది లోకం తెలియని బిడ్డది.
వదనా చిన్నది ఉందా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
వదిలేసి అది ఎందుకా
ఉన్నాయి ఉన్నాయి.
ఎందుకు మామ అది? ఏమో ఫస్ట్ పోనీ అని.
ఫస్ట్ బోని ఫస్ట్ మనం వదిలేసాం అనుకో వదనా.
సరే దాంట్లో బాతలు వదులు, నేను వదిలేసి చూడు
చూసా
కనిపిస్తున్నాయా? ఇది చేతులు ఇదిగో ఇదిగో వచ్చి చైన్ పడొస్తుంది చూడు. అవన్నీ ఎవరు చెప్పా?
ఓట్లు బెడ్లు
కాదు మా ఫ్రెండ్స్ ఇవంతా. ఇగో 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 ఇగో. ఏమ్మా బాగున్నారా? ఒకటి బళ్ళు అంటున్నా మీకా?
నాకు వాళ్ళకి
చూడు చూడా ఒక్కటన పడతానా? రావాలమ్మా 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 రావాలమ్మా.
ఇప్పుడు పట్టు ఇప్పుడు పట్టు ఇప్పుడు పట్టు.
ఎంత చూడు, ఇదిగో చూసారు కదా ఎట్నయా అట్ట వస్తాయి మనం పిలిస్తే. మన ఊరే కదా ఇగో ఇటు కూడా.
వస్తాయి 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 వస్తాయి.
ఇగో ప్లేస్ మార్చాను ఆడ బళ్ళ ఇక్కడికి వచ్చి ఇప్పుడే వేసినా. ఈడేమంటే అక్కడ రోడ్లో పోయేటివి వచ్చేటివి బండ్లు లెక్కేసుకున్నాడు.
అంతలా బండి సైకిల్ లాగేస్తున్నా.
చూడండి ఎట్టుందో, ఎలాంటి కలర్లో ఉందో చూడు.
బా నల్లగా ఉంది ఏందిదా నీ మాదిరిగా.
కాలు కేజీ ఈజీగా ఉంటుంది.
బా అదనే అసలు ఈయడం పడిపోయిందా?
ఎయిట్వే తోడు వెతుకుని వెళ్ళింది.
అట్టుంటుంది అంతటి
నీతోట నేను పడితే నీతో అంటాడు చూడు ఎంత ఉందో.
తీసుకొచ్చింది నేను కదా ఎడక.
ఇప్పుడు వెళ్తుంది అది.
ఆ అలవాటు చేసినారు ఆ తనాలని చిన్నప్పటి నుంచి. అమ్మా అంతే అటు వచ్చి వేసినాడు రా. వేయటం ఆ దామర చెట్టులోకి ఎత్తుకుని గండి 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 అన్నాడు జిలేబీని పట్టుకొని.
జుమ్ అన్నది
అదిగో అదిగో
మళ్ళీ.
మామ గాలంకి రావు
ఉండు ఉండు ఒరే
చూడరా. గంట నుంచి మా మామ ఆడు కూర్చోన్నాడు, పట్టినాడా? గాలం బాగాలేదంట. నువ్వు ఎప్పుడన్నా పట్టింది చెప్పు మామ నాకు ఒకసారి. ఈరోజు ఒకప్పుడు పట్టాను రా నేను.
ఆహా కాదు కాదు, అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే అది మామూలుగా గెండ్లు గేలం, దానికి నువ్వు మామూలు గేలం వేసి అతనికి దానికి ఎట్ట పడవని తెలిసి అతనికి ఇచ్చేసావు. అదే ఆడ జరిగింది.
ఏ అది కూడా ఇదే ముళ్ళురా, ఇదే ముళ్ళు, సేమ్ ముళ్ళు.
ఏసాను అంతే కదా? లేదు లేదు, ముళ్ళేం ఇదే, కానీ కర్ర దారం వేరేది కదా.
మామ చేపల
అదన్నా నేను నమ్ముతాయి. ఒరే
వీటమ్మా పడవా పెద్దది మామ. అది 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 గమని చూడండి కుక్క తామర కలుపు.
ఏంటిదే ఏంది నాదే కలుపు దీని లోపల ఉండవు ఎట్లా
ఈ ఈ కూడా రెండు రకాలు ఉంటాయి. ఇది రెండు రకాలు ఉంటుంది. ఇదిగో ఇది ఈ కలర్లో, ఆడ మా మామ దగ్గర ఇంకో ఉంటుంది. నీకు ఇంతకుముందు కూడా చెప్పలే నేనా, అది భలే స్మెల్ వస్తుంది, ఇది స్మెల్ రాదు, దాని సెంట్ లాగా వస్తుంది చూడుబో.
ఉండు, దాని దా దాన్ని చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఒక కలర్లో ఉంది. మదన దీని పేరు ఏం పేరునా? ఒరే రెండు అయ్యానా? ఇది ఈ కలర్లో ఉంది. ఒరే ఊయేమో లాగ రే మునిగిపోయిందినా? బా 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 ఏంద్రా నాయనా పడిపోయినాడు ఆయన. గెండి గెండి పైలట్నా?
నాయనా ఇంత పెద్దది మామా, ఇదిగో అయ్యో అది గుచ్చుకున్నదిరా.
రే
ఇప్పుడు ఎంత ఉంటుంది? అర కేజీ ఉన్నది, అర కేజీ. చూసారు కదా ఎంత ఉందా? బా సరైన సైజు రా
నేనది గెండి అనుకున్నా.
అనుకుంటావు నువ్వు గెండని. గెండికి దీనికి తేడా ఏముందిరా ఈ ముళ్ళు తప్పితే.
ఇదిగో మామాంజుడు మామాంజుడు పడతాడు, ఒక్క పిల్ల పట్టడు.
కట్టాడా?
కేజీ పైన ఉన్నాయి ఇప్పుడు చేపలు.
పడితే గెండే, జిలేబులు గిలేబులు పట్టను, గెండే కొరవ
జిలే గెండే కొరవేనా అది అది మనకు కావాల్సింది. అది మనం ఎర్రతో కుట్టిన చేపలే తినేదేలే.
జిలేబీలు పట్టినాడు, నువ్వు చేపలు కింద చూస్తావా?
కొరవేలు పడతా
అదే పట్టినా ఒకటనా?
కొరవేలు పడతాడా?
పడతా.
పడతాం, టైం పడుతుందా మామ?
ఏంటో ఏమన్నా మనం కోరుకు పట్టినామా?
జిలేబీలు కదా ఈ ఊరికనే వచ్చేయడానికి. కొరవేండ్లు అవి టైం పడుతుంది,
పరమేళ్ళు ఎట్టొస్తాయి నీ కేరళకు మామా?
వస్తాయి, తగలుతాయి. అందుకే కదా సేన నువ్వు ఊరికి ఏడు లేపడం ఏడు లేపడం చేస్తున్నాడు.
రావని ఎవరు చెప్పారు నీకు? కొరమేను
వస్తాయి మామ, వస్తాయి నా పడతాయి. కాకపోతే ఎక్కువ పడ పక్కిలకి అయితే ఖచ్చితంగా కొరవైనా పడుతుంది అని ఫిక్స్ అవ్వచ్చు.
ఎక్కువ పడవులే.
ఒక్కటి పడితే చాలదా?
ఒక్కరు పడితే చాలు, నువ్వు యాభై పట్టినామంటే సేనను ఒకటి పట్టినామంటే.
పది బయలేరు కోళ్ళు ఎందుకు, ఒక పొటేలు మొక్క ఎందుకా?
ఏ చేయలేని అమ్మా, ఇదేంది వంకాయ కూర ఏమ్మా అంటే వంగలేనమ్మా అన్నదంట. వేయలేక నువ్వు పట్టలేక ఇలాంటి మాటలు చెప్తాడు మా మామ. ఇదిగోడు మా మామ ఏడు నుంచి ఇదిగో ఇక్కడున్నాడు కదా, వేసుకుంటా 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 వెళ్ళినాడు.
అదే చూడండి ఎంత దూరంలో ఉన్నాడు.
కాసేపు తర్వాత చిట్టమూరు రోడ్లోకి వెళ్తాడు. ఆడా
సేననా నువ్వు ఏం దిగులు పడవు, మన కొరవనే కావాలా.
అంతే
బుడగలు వస్తున్నాయి, బుడగలు వస్తున్నాయి,
బట్
వస్తాయి బుడగలు వస్తానే ఉంటాయి. బుడగలు మాటలేదు మా మామ.
ఏం సరే ఏమొస్తున్నాయా?
బుడగలు వస్తున్నాయి.
పడిపోద్ది అంటావా? అదేనా ఉండు ఉండు ఒక్క సెకండ్.
ఏయ్ నువ్వు గమ్ముండ్రా, నువ్వా నీకేం బాగా తెలిసినట్టు.
వా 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 తోసేయనట్రా తోసే తోసేయనట్రా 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 మళ్ళీ మళ్ళీ తోసేయనట్రా.
ఇలాంటి చేపలు ఎక్కడ దొరకవు, ఇక్కడ తప్పితే ఏమని సరుకు. ఇది కలర్ చూడా, కలర్ చూడా, వా ఏడు కలర్లు రెయిన్బో కలర్లు ఉన్నాయిరా దీంట్లో. రెయిన్బోలా మామా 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 అని చూపి, మామ సాయి చూపించు, మామ సాయి చూపించు.
సేనన్నా
అయ్యో
వచ్చేసింది కొరవేన అట్టు వచ్చేసింది,
సేనన్నా కొరవైన ఎంతవరకు వచ్చిందా?
కొరవేన అట్టు వచ్చేసింది,
మళ్ళీ ఇటు వస్తావా?
మామ ఏడకి రాబా, నువ్వు ఉండే చేపలు తరిమి బల్లా
కొరవేన వచ్చేసింది.
కట్టినా గిన్నెలా ఇంత ఇంత పెద్ద ఉండాలి కదా.
పడతాయి అటువంటి
కాకపోతే దీంట్లో ఫ్రెష్గా ఉంటాయి ఆ విధంగా.
అయితే మోసపోతే నేను బట్టి కొరవేనా అంటావా?
అది
సరే దీన్ని నేలలో పెట్టలేదు ఇప్పుడు దాకా మీరా
నా ముచ్చటగా మూడో జిలేబీ ఆ సైజులో కావాలి నాకు ఒకటి.
అంతేయా?
రే ఏదా ఏదనా
ఇదిగో అది పడిపోయి అది ఇరుక్కునేసి
అది ఇందాకే ఇరుక్కునేసింది అయితే. అదనా
కనబడిపోతుంది స్టార్ట్ ఉండేది.
ఈరోజు ఈరోజు
జిలేబీలో
జిలేబీల పండగ.
వా వేసిపోయినారు ఈరోజు జిలేబీలు మాత్రం.
అది
జస్ట్ మిస్ అది వెళ్తుంది.
మళ్ళీ పెద్దదే పడాలని ఆశిద్దాం.
ఇది నేను నాకు అన్నాలే పెద్ద రెండు పడాలని
అన్నీ అయ్యేసాయి.
బా
నీ పని అయిపోతుంది.
అవును, ఇందాక సేనని అన్నాడు, అదేమన్నా నా చెప్పి రెండు
నాకు చెప్తున్నా
ఏమన్నా నువ్వు అంటానే ఉంటావు.
అన్నా పడే పెద్ద అన్నాడు. పుల్లాకెళ్తిపోతున్నా పోనా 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 నువ్వు పుల్లాకెళ్తిపోతున్నా పోనా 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 నువ్వు పొర్ర లేక పట్టుకో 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 పట్టుకో.
ఏదో ఒక నైట్
లాక్కునేస్తాం. ఇంక రెండు నిమిషాలు లక్కెలున్నది.
బర్రే ఇదిగో రే చినిగిపోయింది. ఎల్లుంటుంది. ఇదిగో ఇదిగో బొక్క పడిపోయింది,
రే
బొక్క పడిపోయింది. ఇదిగోండి చూడండి.
చూసా పట్టే పేరు కలిగిన చేప
ఇదే కొరవైనా పడతానంటే
అది అది ట్రైల్ అది.
ఇది ట్రయల్.
బా పొడుగు చూపిద్దాం అంటే ఇది నిలబట్టం లేదా అంటే చిన్నది అనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ దాకా ఉంది.
సేనన్నా అదిరిపించావనా వదిలేసి చేయను గ్యా
అన్ని చేపలు పట్టినాడు, ఒక చేపను గేలాన్ని ఎత్తుకెళ్ళిందా?
అది గ్యాల ఎతికెళ్ళంత ఎతికే
గేలాన్ని నాడు చెల్లేకి ఎత్తుకెళ్ళిందంటే చేప చూడు చేప పవరు.
అమ్మా నీ కళ్ళున్నాయి నాయనా, ఎట్టబడినావమ్మా మా మాంక మా వాళ్ళు.
సేనన్నా లాగా లాగా ఉండు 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 ఒరే ఒరే సరైనది పట్టినాడా లేట్ అయినా కూడా
వా క్లాప్స్ క్లాప్స్ క్లాప్స్, చప్పట్లు చప్పట్లు.
సరేనాదన్న అదే నా నుంచి
ఒరే అది బెండు నెట్ట ముంచిందిరా గేలాన్ని.
ఓ వెళ్ళింది వెళ్ళింది
మధ్యస్థం లేకుండా పడిపోతుంది చేప. నేను అసలు అప్పుడే మూమెంట్ అర్థమైపోద్ది చేపది, అది పడుతుందా ఏపిస్తుందా.
అంతే బా అట్లా ఉంటుంది మనతోటి, అట్టుంటుంది అట్టుంటుంది.
అంత పెద్ద బండి కూడా చేతలా. ఇది చూడు అంత పెద్దది. ఫ్రెండ్స్ మాకైతే సరిపోతాయి ఈ రోజుకైతే.
మొత్తానికి ఒక మూడు కిలోలు పట్టాం. మూడు కిలోలు ఉంటాయనా? రెండున్నర కిలో ఉంటాయి.
చూద్దాం చూద్దాం ఇప్పుడు కింద వేసి చూద్దాం. మన ఆయుధాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు చేపలు, ఇప్పుడు ఎన్ని చేపలు
ఏం సేనన్నా ఈరోజు ఈరోజు ఫెయిల్ అయ్యాను బాధపడబాక, ఈరోజు కొరవైన పడలేదని కూడా బాధపడబాక, ఇంకొక రోజు అనేది దానికి వస్తుంది, మనకు వస్తుంది.
ఇదిగో మీకు ఎప్పుడు రాదు కదా, మీకు ఆ రోజు రోజులు ఏమొస్తాయి మీరు చెప్పే మాటలు ఇంతే.
ముందే పట్టేస్తా, తడివి పట్టేస్తా.
లేదు లేదు లేదు, తడివి
అడు నేనైనా కూడా పడతలేమో.
ఇక్కడ పోయి ఇక్కడ పోయి పోసి
ఇక్కడ పోసిదా కనిపిస్తాయి బాగా, ఇక్కడ మా గుర్రాలు కనిపిస్తున్నాయి.
రే చచ్చిపోయినాయి రే.
అయితే సేనన్న తెలియక అతను చెప్పింది నీకా?
ఇగో పెద్దవి ఎందుకు రయ్యా పసిబిడ్లా, మా మామ వీటిని కూడా వదలలేదా?
ఈ నెలలో.
ఇప్పుడు చచ్చిపోయినాయి మామ. ఇగో
పెద్దవే
పెద్దవి ఇగోరా ఈ నాలుగు, ఇది ఒక రకమైంది అంతే అంతే. ఇయ్యే ఉంటాయి రా, రెండు కిలోలు ఉంటాయి, రెండు పైన ఉంటాయి, రెండు పైన ఉంటాయి ఫ్రెండ్స్.
సరిపోతాయి. రెండు పైన ఉంటాయి.
చూడండి ఇవన్నీ బతికే ఉన్నాయి, చిన్నవి కదా ఇవి చచ్చిపోయినాయి. వేసేద్దాం ఇంక దీన్ని. చూసారు కదా, చాలా రోజుల నుంచి అయితే మీరు గేలాలతో చేపలు పట్టండి అని అడిగారు. మేమైతే ఎర్రలతో పట్టామన్నమాట. మా ఊర్లో అయితే ఇంతకుముందు రకరకాల చేపలు పడుతున్నాయి, ఇప్పుడైతే ఓన్లీ జిలేబీలే పడుతున్నాయి.
ఇప్పుడు జిలేబీలు జిలేబీలు అంతే.
అంటే క్యాట్ ఫిష్లు తినేసి మామూలు చిన్న చేపలన్నీ అయ్యే పడుతున్నాయి. అవి కూడా బాగానే ఉంటాయి టేస్ట్. ఇప్పుడైతే అవి పడ్డాయి మాకు.
ఏంది క్యాట్ ఫిష్లు బాగుంటాయా?
క్యాట్ ఫిష్లు కాదురా జిలేబీలు రా, ఇది ఊర్రా నాయన ఈడు.
జిలేబీలు
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కాదు ఏంటే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.